నమస్తే అండి. Universal lifestyle drugless treatment centre. కొంతమంది మహానుభావులు ఉన్నారు, omega three fatty acids, omega three fatty acids అని మాట్లాడుతూ ఉంటారు. ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్స్ అయినా శరీరానికి అవసరమైంది? ఒమేగా సిక్స్ ఏమైంది? ఒగే ఒమేగా నైన్ ఏమైంది? అయ్యేం దరిద్రాలు! నిజంగా దరిద్రం అంటే ఇదేనేమో అనిపిస్తుంది నాకు. చక్కగా మన పూర్వీకులు పల్లి నూనె వేసుకుని కూర వండుకుని ప్రశాంతంగా నమిలి నమిలి తినేవారు. పాల మీగడేసుకోండి, ఆయిల్ లేకుండా వండుకోండి. ఎందుకు ఈ దేనికోసం బతుకుతున్నాం మనం? పొట్టకి ఆకలి వేసినప్పుడు కమ్మని ఆహారం తినే ఇది కూడా లేదా మనిషికి? ఆహారాన్ని ఆహారంలాగా తినండి. ఇలాంటి ఎవరు చెబితే ఏమి చెబితే ఎవరు ఏమి చెబితే అది నమ్మేసి ఫాలో అయిపోయి అది పాటించేయమాకండి. నానా దరిద్రాలన్నీ ఇక్కడే చుట్టుకుంటున్నాయి. ఓవర్ ఎమోషన్స్, ప్రతి చిన్న విషయానికి భయపడడం, పాలమీగడతో కూరలు వండుకోవడం ఏంటి అసలు? ఏమి అసలు ఈ చండాలం ఏంటి చెప్పండి అసలు? ఒక మహానుభావుడు చెప్తాడు, ఏ నాలెడ్జ్ ఉందో నాకైతే అర్థం కాదు, కానీ శరీర ధర్మం గురించి ఏమి రీసెర్చ్ చేశారో, నాలుగు రోగాలు ఎవరో డాక్టర్ తప్పు చేశారని చెప్పేసి మిగతా వాళ్ళ హెల్తులతో ఆడుకుంటున్నారు ఆయన. ఎవరో నలుగురు ఐదుగురు డాక్టర్లు తప్పు చేశారు. ఆ విషయాన్ని ఒకటి పట్టుకుని ఈయన ఏదో నోబెల్ అవార్డు విన్నర్ లాగా శరీర ధర్మం అంటే ఇంతే స్పందిస్తుంది అని ఒక పిచ్చి క్యాలిక్యులేషన్ ఆయనే వేసేసుకుని వెయిట్ లాస్ అవ్వాలి అంటే ప్రోటీన్ తినండి, ఒక మైక్ పట్టుకుని పబ్లిక్లోకి ఒక విషయం గురించి తీసుకువెళ్తున్నాము అంటే ఆ విషయం పట్ల ఎంత అవగాహన ఉంది, అనుభవపూర్వకంగా నేను ఎంత తెలుసుకున్నాను అనే మినిమం సెన్స్ అనేది ఉండాలి. నాలుగు పేర్లు తెలుసుకోవడం, పబ్లిక్లోకి వెళ్ళిపోవడం మైక్ పట్టుకుని ప్రోటీన్ ఫుడ్ తినండి, ప్రోటీన్ ఫుడ్ తినండి. ఒకటి ఆలోచించండి మీరందరూ, మీరు ఇరవై కేజీల బరువును మాత్రమే మోయగలిగినప్పుడు మీకు నలభై కేజీల బరువుని ఇచ్చామనుకోండి, మీరు మోయగలరా? అలాగే అధికమైన ప్రోటీన్ ఫుడ్ తిన్నారనుకోండి వెయిట్ తగ్గాలని, దాని ఎఫెక్టు కిడ్నీ మీద పడుతుంది. కిడ్నీ దానిని ప్రాసెస్ చేయలేదు అంత హెవీ ప్రోటీన్ని.
ఖచ్చితంగా కార్బ్స్, ఫైబర్ కంటెంట్ ఉండాలి ప్రోటీన్ తీసుకున్నప్పుడు. ప్రతిరోజు మీ ఆహారంలో ప్రోటీన్ ఉండాలి, కార్బ్స్ ఉండాలి, ఫైబర్ ఉండాలి. అప్పుడే శరీరానికి అన్ని సమపాళల్లో విటమిన్లు కానీ పోషక విలువలు ఏవైనా చక్కగా పడతాయి. హిమోగ్లోబిన్ పర్సంటేజ్ పడుతుంది. మీ ఆలోచనలు కూడా బ్యాలెన్స్గా ఉంటాయి. మంచినీళ్ళు సరిగ్గా తాగాలి. ఒక షుగరు త్రీ హండ్రెడ్ షుగర్ ఉన్న ఆయన వన్ ఎయిటీ షుగర్ ఉన్న అతనికి సలహాలు ఇస్తూ ఉంటారు. నువ్వు రెండు చపాతీలు తిను, ఇంత జొన్న రొట్టె తిను, లేకపోతే ఇంత రాగి ముద్ద తిను, కాఫీ టీల్లో పంచదార వేసుకో మాకు, ఇట్లాంటివి చెప్తారు. మరి ఇన్ని సంవత్సరాల నుంచి మీరు పాటిస్తున్నారు కదా, మీకేమాత్రం షుగర్ తగ్గకుండా ప్రతి నెల వెళ్ళి షుగర్ ట్యాబ్లెట్లు మార్పించుకుని మళ్ళీ షుగర్ లెవెల్ని ట్యాబ్లెట్స్ వేసుకునే లెవెల్ నుంచి పొట్టకి ఇన్సులిన్ చేసుకునే లెవెల్కి ఎందుకు వెళ్ళారు మీరు? ఇవన్నీ పాటిస్తున్నారు కదా మీరు. ఒక్కసారి చ ఆలోచించండి మీరందరూ. ప్రతి మనిషి శరీర ధర్మం అనేది ఒకటి ఉంటుంది. నాకు ఒక రకంగా ఉంటుంది, ఇంకొకరికి. ఇప్పుడు ఇక్కడ నలుగురు వ్యక్తులు ఉన్నామనుకోండి, నలుగురికి డిఫరెంట్గా ఉంటుంది శరీర ధర్మం. ఎలా స్పందిస్తుందో వాళ్ళ యొక్క ఆలోచన విధానం బట్టి, ఆహారపు అలవాట్లను బట్టి, వాళ్ళ ఇష్ట ఇష్టాలను బట్టి శరీరం అనేది స్పందిస్తుంది. అంతేగాని ఎవరో ఏదో చెప్పారని దానిని ఫాలో అయ్యామనుకోండి, నెత్తి మీద దరిద్రం పెట్టుకుని ఊరోగి ఊరేగుతున్నట్లే అనిపిస్తుంది. ఖచ్చితంగా లేని జబ్బుల్ని తెచ్చుకున్నట్లు అవుతారు. మీకేది ఆహారం తినాలనిపిస్తుందో దానిని ఫస్ట్ నమిలి నమిలి తినండి, ప్రశాంతంగా తినండి. మన అమ్మా నాన్న కానీ, మన అమ్మమ్మ తాత నాయనమ్మ తాతలు కానీ ఎలాంటి ఆహారాన్ని తిన్నా మనకి ఉపయోగించేవారు అలాంటి ఆహారాన్ని చక్కగా నమిలి నమిలి తినండి. కొర్రలు, ఈ ఊదలు ఇవి ఎవరు తింటారంటే కొండ ప్రాంతాల వాళ్ళు తింటారు. మనం ఏమన్నా కొండ ప్రాంతాల్లో ఉన్నామా ఒకసారి ఆలోచించండి. ఏది ఎవరు మంచిదంటే దాన్ని తినేసేయడం. శరీరం అనేది ఒక ఒక అద్భుతమైన దేవాలయం. శరీరానికి మనసుకి ఒక స్పందన ఉంటుంది, దానిని గౌరవించండి. ఆకలి వేసినప్పుడు ఆకలిని గౌరవించి చక్కగా మీకు ఇష్టమైన ఆహారాన్ని నమిలి నమిలి తినండి. ఏ టీవీలో సెల్ ఫోన్లో చూస్తూ తినమాకండి.
మన తాతలు నాన్ వెజ్ తింటే మనం కూడా ఖచ్చితంగా నాన్ వెజ్ తిని తీరాలి. మైకులు పట్టుకుని చెప్పడం, అలాగే ప్రచారాలు చేయడం, వాళ్ళ మాటలు నమ్మి నాన్ వెజ్ మానేస్తే ఫస్ట్ మీకు స్టార్ట్ అయ్యేది భయం, జుట్టు ఊడడం, లోయర్ బ్యాక్ పెయిన్, కీళ్ళ నొప్పులు, ఇట్లాంటివి. పులి నేను జీవహింస చెయ్యను అని ఆకులు అలమలు తింటే ఎట్లా ఉంటుంది చెప్పండి? అంతే ఉంటుంది. మనిషి బ్యాలెన్స్ చెయ్యాలి ప్రతిదీ, శరీరాన్ని, అలాగే ప్రకృతిని బ్యాలెన్స్ చేసే ఒక స్థితిని కలిగి ఉన్నాడు మనిషి. కాబట్టి మీరు ఆహారం వెజ్ తీసుకోవాలి, నాన్ వెజ్ తీసుకోవాలి. నాన్ వెజ్ మానేసిన వాళ్ళు వాళ్ళకున్నన్ని ఎమోషన్స్, వాళ్ళకన్ని ఉన్న ఈ డిజార్డర్స్ చెప్పలేం. కనుక మీరు ఆహారాన్ని చక్కగా నమిలి నమిలి తినండి, ఆహారానికి విలువ ఇవ్వండి. Thank you.